రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను గనుక తన తోడు అను ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు చేసినటువంటి వాగ్దానమంట. ఒక మనుష్యునితో దేవుడు వాగ్దానం చేశాడంట. మరి ఎంతగా ఆ మనిషిని ప్రేమించకపోతే దేవుడు అలాంటి వాగ్దానములు చేస్తాడు? అలాగ వాగ్దానం చేసినప్పుడు అతనికి నమ్మకము కలగటానికి, అతని విశ్వాసం పెంచటానికి మానవుల పద్ధతిని బట్టి మనమైతే వారి మీద ఒట్టు వీరి మీద ఒట్టు అంటే ఒక రకమైన నమ్మకం అనేది కలుగుతుంది. తల్లి మీద ఒట్టు, తండ్రి మీద ఒట్టు అంటాము కదా, అంటే తప్పనిసరిగా ఇతడు తండ్రి మీద తల్లి మీద ఒట్టు వేశాడంటే అది జరిగి తీరుతుంది, చేసి తీరతాడు, ఎంత కష్టమైనా అని ఒక నమ్మకం ఉంటుంది. అయితే దేవుడే నమ్మదగిన వాడు కదా, దేవుని కంటే నమ్మదగిన వాడు ఎవరూ లేరు కదా. అందుకే ఆయన చూశాడంట ఎవరి మీద ప్రమాణం చేయాలని, ఎవరూ కూడా అంత యోగ్యులుగా కనబడలేదంట. అందుకే అబ్రహాముతో నా తోడే అని ఆయనకు ఆయనే ప్రమాణం చేశాడంట. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు, మిక్కిలి గొప్పవాడు కాబట్టి ఆయనే ఆ తన తోడు అని ప్రమాణం చేసి వాగ్దానం ఇచ్చాడంట. ఏమిటది? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదను. కాబట్టి ప్రియులారా, ఈ వాగ్దానమును కూడా నమ్మటం అనేది అబ్రహాము విశ్వాసంతో చేశాడు. ఇంకా దేవుడే చెప్పాడు నా తోడు అన్నాడంటే ఇక దేవుడి కంటే పైవాడు ఎవడున్నాడు? కాబట్టి నిశ్చయముగా ఇది నెరవేరే తీరుతుంది నా జీవితంలో అనే నమ్మకము అబ్రహాములో కలిగింది. అది కలిగించటానికే దేవుడు ఆ రీతిగా మనుష్య పద్ధతిని బట్టి తన తోడు అని వాగ్దానం చేసి మరీ ఈ మాటలు చెప్పటం జరిగింది. ఎందుకంటే అబ్రహాముకు చేసిన వాగ్దానం సాధారణమైనది కాదు. దేవుడు అతనికి సంతానాన్ని అనుగ్రహిస్తానన్నాడు. అది డెబ్బై ఐదు సంవత్సరాలకు చెప్పాడు. కానీ ఆ వాగ్దానము నూరు సంవత్సరాలకి నెరవేరింది. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాము విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ కనిపెట్టుకొని ఉండటము మనము చూడవచ్చు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాము నమ్మకాన్ని పెంచటానికి దేవుడు తన తోడు అనేటువంటి వాగ్దానాన్ని చేసుకోవటం జరిగింది. ఇక మనుష్యుల ప్రమాణంలో ఎవరో గొప్పవాని మీద చేస్తాం, కానీ ఇక్కడ దేవుడు తనకంటే గొప్పవాడు ఎవ్వడూ లేడు అని మరి ఒకసారి లోకానికి తెలియజేయటానికి అబ్రహాముతో నా తోడు అని ప్రమాణం చేసి నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. లోకరీతిగా చూసినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానము అబ్రహాము జీవితంలో అసాధ్యము. నూరేండ్ల వాడికి సంతానం కలుగుతుందా? మానవ పద్ధతుల ప్రకారం అది అసాధ్యము. అందుకే అబ్రహాము కూడా నమ్మలేకపోవచ్చు. అందుకే అబ్రహాము యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని దృఢపరచటానికి వాగ్దానం చేసిన దేవుడే తన మీద ఒట్టు పెట్టుకున్నాడు. అప్పుడు ఇక అబ్రహాముకి నిశ్చయమైపోయింది, ఎలాగైనా సరే ఇస్తాడులే అనేటువంటి మనస్సాక్షి దేవు అబ్రహాములో దృఢపరచబడింది. అది దేవుడు కలిగించాడు. మనలో కూడా ఏదైనా ఒక కార్యము చేయటానికి దేవా నాకు ఒక సూచన చూపించు, నీవు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, ఆ వాగ్దానం నా పట్ల నిజముగా నెరవేరుతుందా, ఇంత ఆలస్యమైన ఆ వాగ్దానాన్ని నేను పట్టుకొని ఉండాలా అని మనము గనక దేవుని యొద్ద మొరపెట్టినట్లయితే అవును అది నెరవేరుస్తాను అనటానికి ఒక సూచన చూపిస్తాడు. అబ్రహాముకు మరి అనేక మార్లు సూచనలు చూపించాడు. మరి ఆకాశ నక్షత్రాలను చూపించి ఇట్లాగ నీ సంతానాన్ని విస్తరింపజేస్తానన్నాడు. ఇసుక రేణువులను చూపించి ఇలాగ నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తాను అని సెలవిచ్చాడు. కాబట్టి మనకు కూడా దేవుడు అలాంటి సూచనలు చూపించగలడు. మనకిచ్చిన వాగ్దానం ఆలస్యమవుతుందా? అబ్రహాముకు ఆ ఇరవై ఐదు సంవత్సరాలు ఆలస్యమైనట్లు మనకు కూడా ఆలస్యమవుతూ ఉందా? అయినా సరే దేవుని యందు నమ్మకాన్ని, విశ్వాసాన్ని మన మూలపితరుడైన అబ్రహాము వలె మనము కూడా కోల్పోవద్దు. నిశ్చయముగా ఆయన ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడంటే, ఒక వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడాడంటే తప్పనిసరిగా దానిని నెరవేర్చి తీర్చేటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుని వాక్యమందు ఆయన ఇచ్చిన వాగ్దానములందు నమ్మిక ఉంచుదాము. ఇప్పటి వరకు ఆలస్యమైపోయిందా? ఇక అది త్వరపడి నెరవేరబోతున్నది. వాగ్దానం ఆలస్యమైందని, వాగ్దానం ఇంకా నెరవేరటలేదని నిరాశ చెందవద్దు. అబ్రహాము జీవితాన్ని జ్ఞాపకము చేసుకో. ఆలస్యంలో ఆయన దేవుని పట్ల ఎంత నమ్మకంగా, విశ్వాసముగా ఉన్నాడో గుర్తుంచుకో. కాబట్టి మనము కూడా ఆలస్యంలో దేవుని యందు ఇంకా నమ్మకతను, విశ్వాస్యతను కొనసాగిస్తూ ఉన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా మన విశ్వాసాన్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. లోకానికి విరుద్ధమైన అద్భుతమైన కార్యము మన జీవితాలలో జరిపించి అద్భుత రీతిగా మనలను నిలవబెడతాడు. అందరూ కూడా అప్పుడు మనలను కొనియాడతారు. మనలను బట్టి మన దేవుని నామం ఘనపరచబడుతుంది. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు ఏ వాగ్దానములైతే మీరు ఇంకా పొందుకోలేదో వాటి విషయమై ఏమాత్రము భయపడవద్దు, నిరాశ చెందవద్దు. దేవుడు నమ్మదగిన వాడు. తప్పనిసరిగా ప్రతి వాగ్దానము యేసుక్రీస్తు నామంలో అవును ఆమేన్ అన్నట్లుగా కొత్త నిబంధనలో ఉన్నాయి. కాబట్టి మీరు ఇక అన్ని వాగ్దానాలు పొందుకున్నాము అనేటువంటి దృఢ నిశ్చయతతో ముందుకు సాగిపోవచ్చు.
ఇలాంటి నిశ్చయత మన అందరి జీవితాలలో నెరవేరాలని, కొనసాగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. మహోన్నతుడవు, మహాశక్తివంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు మీ యొక్క కృప చొప్పున భద్రపరిచి ఆశీర్వదించిన విధానం అంతటిని బట్టి మీకే వందనాలయ్యా. మీరు గొప్ప దేవుడు తండ్రి, కనికరము చూపించండి, మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించండి. ఇదిగో మీరిచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. అబ్రహాముతో మరి ఎవ్వరి తోడు అని ప్రమాణం చేయకుండా మీ తోడే అనేటువంటి ప్రమాణము చేసి మరి అద్భుత రీతిగా అతనిలో నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంపొందించి ఆశీర్వదించినందులకై మీకే వందనాలు. కృప చొప్పున మమ్మల్ని అందరినీ కూడా భద్రపరిచి మీరు మాకిచ్చిన ప్రతి వాగ్దానము కూడా అదే రీతిగా నెరవేరేటట్లు మీరే కృప చూపించండి. మేము ఎప్పుడూ ఆ వాగ్దానం నుంచి తప్పిపోకుండా మా పితరుడైనటువంటి అబ్రహాము వలె విశ్వాసంలోనూ, నమ్మకంలోనూ, నిరీక్షణలోనూ నిలకడగా కొనసాగగలిగేటట్లు ఆ శక్తి సామర్థ్యాలను మాకు కూడా అనుగ్రహించండి. ఆ ఓర్పును, ఆ పట్టుదల కలిగిన హృదయాలను మాకు అనుగ్రహించండి. శిలువ ద్వారా మీరిచ్చిన ఆ అబ్రహాము ఆశీర్వాదాన్ని యేసయ్య రక్తం ద్వారా ముద్రించారు కాబట్టి తప్పనిసరిగా అది మేము పొందుకోవలసిన వారమై ఉన్నాము. ఏ ఒక్కరము దాని నుంచి తప్పిపోకుండా ప్రతి వాగ్దానము స్వతంత్రించుకొని ఈ లోకంలో విజయవంతంగా జీవించగలగటానికి మీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి ఈ దినమంతట్లో మమ్మల్ని కాపాడి రక్షించవలసిందిగా నీ యొక్క సన్నిధానంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందించేటట్లు నీవే ప్రతి ఒక్కరికి మంచి మనస్సాక్షిని అనుగ్రహించి ప్రతి విధమైన బాధల నుంచి ఉపశమనాన్ని కలిగించి ఆశీర్వాదములతో నింపి సంతోషంతో ముందుకు కొనసాగే కృప అందరికీ అనుగ్రహించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.